అందరికీ నమస్కారం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజ్లో 10 మెడికల్ కాలేజ్ 2 ఫేజెస్లోని పీపీపీ విధానంలో ప్రైవేటైజేషన్ చేయడానికి ఏదైతే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దానికి వ్యతిరేకంగా ఈరోజు మా అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు ప్రజా ఉద్యమం అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో ప్రజలకి అందించాల్సినటువంటి the basic fundamental రైట్స్లో భాగంగా ఫ్రీ ఎడ్యుకేషను అండ్ హెల్త్. అలాంటిది ఈరోజు విద్య వైద్యాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకి చేతుల్లో పెట్టటం అంటే వాళ్ళ సొంత స్వార్థం కోసము, వాళ్ళ తాలూకోలకి పెంచి పోషించాలి, వాళ్ళకి ఏదో ఒక ఉపకారం చెయ్యాలన్న ఒక ఆలోచనతోని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రభుత్వం నడిపించాల్సినటువంటి మెడికల్ కాలేజెస్ని ఈరోజు ప్రైవేటైజేషన్ చేయడం అనేది చాలా చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది ఒక చరిత్ర, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే 1922 నుంచి 2019 వరకు చూసుకుంటే కేవలం రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. అలాంటి 12 మెడికల్ కాలేజీ నుంచి 5 సంవత్సరాల్లో అదనంగా 17 మెడికల్ కాలేజ్ తీసుకొని రావడం అనేది it's a history. So అలాంటి వాటిలోనే ఆల్మోస్ట్ 7 మెడికల్ కాలేజెస్ ఆయన హయాంలోని కన్స్ట్రక్షన్ అయ్యింది, క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ కూడా మనందరికీ తెలుసు. ఈ 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్లో చేయడం అనేది చాలా చాలా దుర్మార్గం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపుగా 3,000 కోట్ల రూపాయల వరకు మెడికల్ కాలేజెస్ మీద ఖర్చు పెట్టి ఉన్న ఏదైతే 7 మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ఈరోజు రన్నింగ్లోకి తీసుకొని రావడం జరిగింది. సో మిగతా ఖర్చు చేయాల్సినటువంటి 5,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు ప్రభుత్వం ఖర్చు చేయలేము, మా దగ్గర డబ్బులు లేవు, మేము మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ చేసి మేము ప్రభుత్వం తరఫున మేము నడిపించలేమని చెప్పడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం అప్పు చూస్తే దాదాపుగా 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం అప్పు చేసింది.
15 నెలల్లోనే. అలాంటిది 5,000 కోట్లు పేద మధ్యతరగతి ప్రజలకి ఉపయోగపడే మెడికల్ కాలేజ్ కట్టడానికి మాత్రం డబ్బులు లేదని చెప్పడం ఎంత దారుణం అనేది మనం అందరం కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు మెడికల్ విద్య అభ్యసించాలి, మేము కూడా ఫ్యూచర్లో డాక్టర్స్ అవ్వాలి, ఈ సమాజానికి మా వంతు సేవ చెయ్యాలని ఆశపడుతున్నటువంటి స్టూడెంట్స్ యొక్క ఆశల మీద నీళ్లు జల్లారు. అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే అనారోగ్యంతో పాలయ్యారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించేదానికి ఈరోజు పూర్తిగా ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోతే మీకు అక్కడ సేవ, ఆ చారిటీ అనేది మీకు ఎక్కడ కూడా కనిపించదు. కేవలం డబ్బు మాత్రమే వాళ్ళు చూస్తారు. మీకు మెడిసిన్ దగ్గర నుంచి, మీకు ప్రిలిమినరీ టెస్టుల దగ్గర నుంచి, మీకు ఏదైనా ఆపరేషన్లు అయినా కూడా లక్షల్లో ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ప్రజల యొక్క ఆరోగ్యంతో మీరు చెలగాటం ఆడకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు అయితే చేయగలిగారో ఆ ఫర్దర్గా కంప్లీట్ చేయాల్సింది మీరు సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా 5 సంవత్సరాల్లో 5,000 కోట్ల రూపాయలతో పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీలు అన్నీ కూడా తయారయ్యి ఈరోజు ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తూ ఉన్నాము. అండ్ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేసి గవర్నర్ గారికి అందించడంతో పాటు ఒక మెసేజ్ అనేది ప్రతి ఒక్కరికి వెళ్ళాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీరు ఒక్కసారి చరిత్ర చూసుకుంటే గోవా అండ్ ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి నిర్ణయమే, మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడ్లో చేయాలనేది ఏదైతే చేశారో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం తర్వాత వాళ్ళు కూడా దాన్ని విరమించుకొని ప్రభుత్వమే నడిపించే పరిస్థితి మనం చూసాం. దేశంలో ఎక్కడైనా చూడండి, ఏ రాష్ట్రంలోనైనా చూడండి, ఏ మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టే పరిస్థితి ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో, మన రాష్ట్రంలో, మన దురదృష్టం, మన దౌర్భాగ్యం, ఈరోజు చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి ఉండడం, ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలు పట్టం కట్టి మీకు ఒక ముఖ్యమంత్రి హోదాలో మిమ్మల్ని కూర్చోబెడితే మీరు ఈ ప్రైవేటైజేషన్ మీరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు కదా. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము, మరి మీరు ప్రైవేట్ కాలేజీలే మీరు కట్టలేక మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటున్నారు కదా, మీరు ఇంకా రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు? కాబట్టి మీ ముఖ్యమంత్రి హోదా, మీ డిప్యూటీ సీఎం హోదా, మీ మంత్రుల హోదాలు కూడా ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేయండి. మీరు ఊరుకోండి. ఎందుకంటే because మీ వల్ల చేత కాదు కదా మీకు రాష్ట్రాన్ని పరిపాలించడం, అది ఎందుకు చేయరు? కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేయండి, ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. అదేవిధంగా ప్రభుత్వమే దీన్ని నడిపించే విధంగా మీరంతా కూడా చెయ్యాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తాము.